Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 57 సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క 57 సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది అంతకుముందు ఈతలో రోజు మీద 7 లీటర్ల పాలు అయితే ఇచ్చేదట, 7 లీటర్స్ మిల్కింగ్ కెపాసిటీ. మరి ప్రజెంట్ అయితే 10 రోజుల్లో డెలివరీకి అయితే సిద్ధంగా ఉందని చెప్పారు ఫ్రెండ్స్. మరి రేటు వివరాలు అయితే మనకేం చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే వీరిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. అన్ని విషయాలు ఒకటికి రెండు సార్లు మాట్లాడుకొని వీరిని కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వీళ్ళ నెంబర్లు వచ్చేసి 9948457045, సెకండ్ నెంబర్ వచ్చేసి 9391309232. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్లకైనా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు, నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి కంపల్సరీ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీరు కూడా మీ దగ్గర ఉన్నట్లయితే ఆవులు కానీ కోడెలు కానీ మన ఛానల్కు మీరు వాట్సాప్ చేయొచ్చు. ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది రెడ్ కలర్లో 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.